tenaliలోని చెంచుపేటలో గల 30 వార్డు నందు మెయిన్ డ్రైన్లో ఉన్న పూడికలను, కాలువలో పడేసిన చెట్ల కొమ్మలు, వ్యర్థాలను తొలగించే కార్యక్రమాన్ని ప్రత్యేకంగా నిర్వహించారు. మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక నేతృత్వంలో municipal incharge commissioner V Mahalakshmipathi ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. స్థానిక చెంచుపేటలోని 30 వార్డులోని మెయిన్ డ్రైన్లలో పూడికలు, వ్యర్థాలు తొలగింపు ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టారు. పారిశుద్ధ్య సిబ్బందితో ప్రత్యేకంగా నిర్వహించిన డ్రైనేజీ పనులను chairperson Tadiboina Radhika, incharge commissioner Lakshmipathi పర్యవేక్షించారు. ప్రధాన రహదారులు, మెయిన్ డ్రైనేజీని పరిశుభ్రం చేయించడంతో పాటు మురుగునీరు పారుదలకు అడ్డంకిగా ఉన్న చిన్న చిన్న మొక్కలను కూడా తొలగించే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడుతూ ప్రతి వార్డులో రోజువారీ పారిశుద్ధ్య పనులే కాక ప్రత్యేకంగా కూడా డ్రైనేజీ పనులు, పారిశుద్ధ్య పనులను చేపట్టడం జరుగుతోందని, దీనిలో భాగంగానే 30 వార్డులో మెయిన్ డ్రైన్స్ ని పరిశుభ్రం చేయటం జరిగిందని చెప్పారు. ఖాళీ స్థలాల్లో మొక్కలు పెరగటం వల్ల పక్కనే ఉన్న కుటుంబాలకి ఇబ్బంది కలుగుతుందని, అలాగే దోమలు వ్యాప్తి చెందుతున్నాయని, వెంటనే ఖాళీ స్థల యజమానులు మొక్కలు తొలగించకపోతే మున్సిపల్ వాటిని తొలగించి బోర్డులు పెడుతుందని ఆమె హెచ్చరించారు. Municipal incharge commissioner V Mahalakshmipathi మాట్లాడుతూ వర్షాలు పడితే ప్రజలకు ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా పట్టణంలో కూడా పలుచోట్ల మెయిన్ డ్రైనేజీలలో పూడికలను, వ్యర్థాలను తొలగించడం జరిగిందని చెప్పారు. మురుగునీరు పారుదల సక్రమంగా ఉండేలా ప్రజలు కూడా వ్యర్థాలను కాలువలో వేయవద్దని ఆయన సూచించారు. 30 వార్డు కౌన్సిలర్ కొమరబత్తుని జయపాల్ మాట్లాడుతూ ప్రత్యేక శానిటేషన్, డ్రైనేజీ నిర్వహణ పనులు చేపట్టడం ద్వారా ఎంతో మెరుగుపడిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో శానిటేషన్ అధికారులు పాల్గొని డ్రైనేజీ పనులు చేయించారు.
ఈరోజు నిన్న ఈరోజు మన చైర్పర్సన్ మేడం గారు వార్డు స్పెషల్గా గ్యాంగ్ వర్క్ పెట్టడం వలన చాలా వరకు వార్డు క్లియర్ అయింది. గతంలో కూడా మేము ఇక్కడ ఇబ్బందిగా ఉందని అడిగితే ఎక్కువగా ప్రొక్లైన్ కానీ ఈ స్పెషల్ వర్కర్స్ కానీ వీళ్ళని పంపడం జరిగింది. చాలా వరకు వార్డు క్లియర్ అయింది. ప్రస్తుతం కూడా ఈ వర్షాకాలం చాలా ఇబ్బందిగా ఉంది. అదే మేడం గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఎక్స్ట్రా మనుషుల్ని జేసీబీ పెట్టి ఎక్కువ కట్టర్ పెట్టి దోమల మందును కూడా ఎక్కువ పంపించి ఈ వార్డులో ఉన్న సమస్యల్ని సాధ్యమైనంత వరకు తీర్చవలసిందిగా మేడం గారిని కోరటం జరిగింది. ఈ రోడ్డు వార్డు అంతా తిరిగారు మేడం గారు, చాలా సంతోషం.
ఈరోజు అమరావతి ప్లాట్స్లో నిన్న వెంకటేశ్వర దేవాలయం రోడ్డు డీసిల్టేషన్ చేయడం జరిగింది. అలాగే స్పెషల్ శానిటేషన్లో భాగంగా ఈరోజు పక్కన మూడో లైన్లో కూడా స్పెషల్ శానిటేషన్ జరుగుతూ ఉంది. దానిలో భాగంగా బుషెస్ని డీసిల్టేషన్, సిల్ట్ తొలగించట, వీధులన్నీ శుభ్రం చేయటం జరుగుతూ ఉంది. దానికి తోడుగా మీ అందరూ ప్రజలు కూడా కాలువల్లో వ్యర్థాలు వగైరాలు వేయకుండా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. దోమల నివారణకు ప్రత్యేక చర్యలు కూడా తీసుకుంటూ ఉన్నాం. దానికి కూడా మీ అందరూ సహకరించండి. ఫాగింగ్ చేస్తూ ఉన్నాం. యాంటీ లార్వల్ మెజర్స్లో భాగంగా మలాతిన్, టెక్నికల్ మలాతిన్ వాటితో కూడా వర్కులు చేయిస్తూ ఉన్నాం.
ఏ వార్డులోకి వచ్చి ఇక్కడ ఏ రోడ్డుకి వెళ్ళినా కూడా ఈ పిచ్చి మొక్కలు ఒకటి, ఖాళీ స్థలాల్లో ఈ మొక్కలు పెరుగుటాన పక్కన ప్రజలు చాలా ఇబ్బందిగా ఉందని చెప్పడం జరుగుతుంది. అలానే ఖాళీ స్థలాలు ఉన్న వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే ఖాళీ స్థలాలు దయచేసి క్లీన్ చేయించుకోవాలని కోరుతున్నాను. లేదంటే మా మున్సిపాలిటీ మేము దాన్ని క్లీన్ చేయించేసి మున్సిపాలిటీ బోర్డు పెట్టాల్సి వస్తుంది. అలానే ఈరోజు శానిటేషన్లో భాగంగా ఈ మెయిన్ కాలువలు ఎక్కువగా మెయిన్ కాలువలు తీసే విధంగా లేకుండా ఎక్కువగా స్లాపుల్లాగా పరిచేశారు. అక్కడ పరిచేస్తానా ఆ సిల్ట్ అనేది అక్కడ ఆగుతుంది. ఇక్కడ క్లీన్ చేపిస్తున్నాం కానీ ఆ స్లాబ్ లాగా వేసిన చోట మేము తీపించలేకపోతున్నాం. ప్రజలకి నేను వచ్చిన కాడి నుంచి నేను చెప్తాను, దాన్ని మాన్యువల్ లాంటిది తీసే విధంగా ఉంచండి అని కూడా కోరుతున్నాను. మీరు సహకరిస్తేనే మన శానిటేషన్ అనేది మెరుగుపడిద్ది. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు కొత్తగా ఇల్లు నిర్మిస్తున్నారు, దయచేసి మాన్యువల్ మాకు తీసే విధంగా కనీసం జేసీబీ పెట్టే విధంగా అయినా ఉంచితే పెద్ద కాలువలు మనం కడుతున్నాం, ఉపయోగం లేకుండా పోతున్నాయి. ఆ ఉపయోగం లేకుండా అక్కడే ఆగిపోతుంది. దయచేసి అర్థం చేసుకోండి. అలానే మనం.